మనందరికీ పాలంటే నమ్మకం, ఆరోగ్యం కోసం తాగే ఒక పవిత్రమైన పానీయం. కానీ అదే పాలు ఇప్పుడు మన ఆరోగ్యానికి ముప్పుగా మారుతున్నాయి. రోజు తాగే గ్లాస్ పాలలో మందులు కలిసినట్టు ఊహించగలరా? పాలు ఇప్పుడు పోషకాలు కాదు, హార్మోన్ల మిశ్రమంగా మారిపోయాయి. ఆక్సిటోసిన్, ఇది ప్రేమ హార్మోన్ అనే పేరుతో ప్రసిద్ధి. కానీ గేదెలకు రోజు గ్లాసుల తరహాలో పాలిస్తుందంటే దాని వెనుక ఉన్న ఈ చట్టవిరుద్ధ హార్మోన్. ఇది భారతదేశంలో వాడకాన్ని నిషేధించారు. అయినా రోజు గేదెలకు ఇంజెక్షన్ వేస్తుంటారు. దాంతో వాటికి గర్భాశయ సమస్యలు, ముందస్తు మరణం. మనం తాగే పాల ద్వారా మన శరీరాల్లోని ఈ హార్మోన్లు ప్రవేశిస్తే పిల్లల్లో, గర్భిణీల్లో హార్మోన్ సమస్యలు రావడం అసాధారణం కాదు. సింథటిక్ ఈస్ట్రోజెన్లు, ఇవి పశువుల ఎదుగుదలను ఉపయోగించేవి. కానీ ఇవే మనుషుల్లో బ్రెస్ట్, గర్భాశయ క్యాన్సర్లకు కారణమవుతాయి. ఇవి చాలా దేశాల్లో నిషేధమయ్యాయి. కానీ మన దేశంలో మాత్రం ఎవరూ చెప్పరు. పాల ప్యాకెట్లపై ఈ పాలు హార్మోన్ రహితమైనవి అని ఎక్కడైనా చూసారా? RBGH అనే ప్రమాదకర హార్మోన్, ఇది పాల ఉత్పత్తిని పెంచేందుకు వాడతారు. కానీ దీనివల్ల IGF-1 అనే హార్మోన్ పెరిగి ప్రోస్టేట్, బ్రెస్ట్, కొలన్ క్యాన్సర్కు దారితీస్తుంది. ఇది యూరప్, కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో నిషేధించబడింది. కానీ మన దేశంలో పూర్తిగా చట్టబద్ధం. ఎవరూ ఎలాంటి లేబం వేయడం లేదు. మనం ఏం తాగుతున్నామో మనకే తెలియదు. ఇది పాల వ్యతిరేకత కాదు, ప్రజల ఆరోగ్యంపై అవగాహన కల్పించే ప్రయత్నం. మనకు కావాల్సింది సత్యం చెప్పే పాల పరిశ్రమ. ప్యాకెట్ మీద నిజమైన సమాచారం ఉండాలి. పాలు ఆరోగ్యానికి కాదు అనే ఉద్దేశం కాదు, కానీ వాటిలో ఏమున్నాయో చెప్పకుండా అమ్మడం మాత్రం క్షమించదగినది కాదు. అందుకే ఇప్పుడు చాలామంది ప్లాంట్ బేస్డ్ మిల్క్, బాదాం, ఓట్స్, సోయా మిల్క్ వైపు మొగ్గు చూపుతున్నారు. అవి హార్మోన్ రహితమైనవి, క్రూరత లేనివి, ఆరోగ్యానికి మేలు చేసేవి.